ఒకటి, మీ అదృష్టాలను లెక్కించుకోండి. ఒక 10 జాబితాని వ్రాసి వాటికి మీరెందుకు కృతజ్ఞతాబద్ధులో వ్రాయండి. ఆ జాబితా మళ్ళీ ఒకసారి చదవండి. ప్రతి అదృష్టాన్ని తలుచుకొని దానికి thank you, thank you, thank you అని 3 సార్లు చెప్పండి. ఊరికే చెప్పడం కాదు, మనస్ఫూర్తిగా చెప్పండి. ఈ రోజు మీకు సేవలు అందించే ఒక 10 మంది మీ మ్యాజిక్ ధూళి చల్లండి. వీలుంటే వ్యక్తిగతంగా thank you చెప్పండి, లేదంటే మనసులోనే చెప్పుకోండి. వారు అందించే సేవలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కండి. ఈ రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు ఒక చేతిలో మీ మ్యాజిక్ శిలను పట్టుకొని ఈ రోజు మీకు జరిగిన అతి మంచి విషయాన్ని తలుచుకొని దానికి thank you చెప్పండి. రేపటి అభ్యాసాన్ని ఈ రోజే క్షుణ్ణంగా చదివి ఉంచుకోండి, ఎందుకంటే 11వ రోజు అభ్యాసనం నిద్రలేవగానే ప్రారంభం అవుతుంది.
Okay, thank you for reading Neelima and Madhu also. Okay, so మన రేపటి యాక్టివిటీ ఏంటంటే ఇదే అనమాట, మ్యాజిక్ అభ్యాసం 10. మనం కౌంట్ your blessings రాస్తున్నాం కదా రోజు. సో కౌంట్ your blessings రాసేటప్పుడు మనకి thank you అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. Thank you లేకపోతే నువ్వు thank you చెప్తున్నట్టు. కృతజ్ఞతలు, ధన్యవాదాలు, thank you, మీకు ఏ లాంగ్వేజ్ లో కంఫర్ట్ ఉంటే ఆ లాంగ్వేజ్ లో అన్నమాట. అలా 10 బ్లెస్సింగ్స్ రాసిన తర్వాత ఓకే, ఈ 10 బ్లెస్సింగ్స్ లో మీరు ఇన్విజిబుల్ గా మనం ఏవైతే తీసుకుంటున్నామో ఆ వాటికి కూడా మీరు రాయొచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు మన ఇంటికి వచ్చే హెల్పర్స్ అందరికి కూడా ఈ 10 బ్లెస్సింగ్స్ లో రాయొచ్చు అన్నమాట. మీ ఇష్టం, మీరు అలానైనా రాసుకోవచ్చు. ఎందుకంటే రేపు ఈ రోజు మీకు సేవలు అందించే ఒక 10 మంది మీద మ్యాజిక్ ధూళి చల్లండి. ఇది 10 అనేది మినిమం, మీరు ఇంకెక్కువ కూడా చల్లొచ్చు అనమాట. అంటే డైరెక్ట్ మీరు ఎవరైతే సేవలు తీసుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పటి వరకు చెప్పలేదు అనుకోండి, మీకు డైరెక్ట్ సేవలు అందించే వాళ్ళ మీద, ఓకే, మీరు డైరెక్ట్ కావాలనుకుంటే వాళ్ళకి మేలు ఉంది అనుకోండి, మీరు డైరెక్ట్ thank you చెప్పొచ్చు. మీ మనసులో మీరు బాగుండాలి అనేది మ్యాజిక్ ధూళి చల్లచ్చు. అలా కాకుండా నేను చెప్పలేను అనుకున్నప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉంటారు కదా, వాళ్ళని చూస్తూ ఓకే, ఎగ్జాక్ట్ గా ఇది ఏంటంటే ఎవరైనా మీకు డైరెక్ట్ వస్తే వాళ్ళ కళ్ళల్లో చూస్తూ చెప్తూ చేసేటువంటి యాక్టివిటీ. ఒకవేళ అలా లేకపోతే వాళ్ళు అక్కడ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లోనే డస్ట్ తీసుకెళ్తున్నారు రోజు, అలాంటప్పుడు కూడా మీరు thank you, మీరు బాగా తీసుకెళ్తున్నారు అని చెప్పి వాళ్ళ కళ్ళలోకి చూస్తూ within the fraction of second మీరు మ్యాజిక్ డస్ట్ అనేది చల్లొచ్చు అన్నమాట. ఓకే, చల్లుతూ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వచ్చు. ఎలా హ్యాపీగా ఉండాలనో, లేకపోతే సంతోషంగా ఉండాలనో, హెల్దీగా ఉండాలనో, లేకపోతే ప్రాస్పరిటీగా ఉండాలనో, ఖచ్చితంగా మీ వల్ల మేము చాలా బాగా అంటే స్మెల్ అనేది లేకుండా ఇంటిని ఇల్లు మీ వల్ల చాలా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళ వల్లనే కాదు, ఇల్లే కాదు, మా సొసైటీ, మా స్ట్రీట్ ప్రతి ఒక్కటి చాలా శుభ్రంగా ఉంటుంది. అలాంటి మీకు ఎన్నైనా ఎగ్జాంపుల్స్. అలా కాకుండా ఇలా 10 తీసుకున్నారనుకోండి, వాళ్ళ మీద మ్యాజిక్ డస్ట్ మీకు ఇన్విజిబుల్ గా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే పోస్ట్ ఆఫీస్ నుండి కావచ్చు, రోడ్ వేసిన వాళ్ళు కావచ్చు, మీరు వాటర్ రిసీవ్ చేసుకునే ప్లేస్ కావచ్చు, లేకపోతే మీరు ఎవరి ద్వారానైనా లబ్ధి పొందారు కావచ్చు. మీ మనసులో వాళ్ళకి thank you చెప్పి బాగుండాలి అనేది, ఊరికే బాగుండాలని మంచిగా యాడ్ చేయండి. మీకు ఊరికే బాగుండాలని కాకుండా హెల్త్ వైజ్, రెస్పెక్ట్ఫుల్ గా, మనీ అన్నిట్లలో బాగుండాలి, ప్రాస్పరిటీగా అలా ఉండాలి అనేది ఒక నోట్ యాడ్ చేసి వాళ్ళ మీద మ్యాజిక్ డస్ట్ చల్లుకున్నట్టుగా ఊహించుకోండి. అండ్ thank you వాళ్ళ నుండి సేవలు మీరు మనస్ఫూర్తిగా పెట్టేయాలి. ఇప్పుడు మనం రోడ్ వేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరు వేసారో మనకు తెలియదు, అలా కూడా వాళ్ళకి thank you చెప్పచ్చు. లేకపోతే మీకు వాటర్ తీసుకొస్తున్నారనుకోండి, ఓకే, వాటర్ మనం తీసుకుంటాం కదా ఇంట్లోకి, వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you చెప్పండి. మీకు పోస్ట్ ఆఫీస్ మీకు కొరియర్ బాక్స్ తీసుకొస్తారు, రేపు రాకపోవచ్చు కానీ ఇన్విజిబుల్ గా మీకు హెల్ప్ చేస్తున్నారు కదా, మీరు వాళ్ళకి thank you చెప్పండి. ఇలా మీరు ఎవరినైతే సేవలు గ్రోసరీ షాప్ నుండి తీసుకుంటున్నారో ఆ ఓనర్కి, లేకపోతే తెచ్చే అబ్బాయిలు, అలా మీకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనస్ఫూర్తిగా, ఇది రాసే యాక్టివిటీ కాదు, మీ విజన్ తోని కూర్చొని ప్రశాంతంగా వాళ్ళకి thank you చెప్తూ మనసులోనే విజువలైజ్ చేసుకుంటూ చల్లే యాక్టివిటీ అనమాట. అండ్ నైట్ మ్యాజిక్ రాక్ యాక్టివిటీ ఒక చేతిలో పెట్టుకుని ఒక మినిట్ సబ్ కాన్షియస్ మైండ్ రివైజ్ చేయాలి కదా. ఓకే, సో ఆ రోజు జరిగినటువంటి మంచి విషయాలు. ఫస్ట్ ఈ రోజు సెషన్ లో నేను ఇది నేర్చుకున్నాను అనేది ఎంతమంది యాడ్ చేస్తున్నారు? ఫస్ట్ మీ మ్యాజిక్ రాకు ఈ రోజు సెషన్ లో నేను ఇది నేర్చుకున్నాను, ఇది విన్నాను, thank you అని ఎంతమంది రోజు యాడ్ చేస్తున్నారు? <laughs> Just raise your hand. ఎప్పుడైనా చెప్పారా మ్యాజిక్ రాక్ ఇలా? చెప్పలేదు కదా. ఓకే, సో ఇప్పటి నుండి నేను, ఎందుకంటే అది కూడా మంచి విషయమే కదా, రైట్? చాలా మంచి విషయం. నేను ఈరోజు ఈ సెషన్ లో ఇది నేర్చుకున్నాను, రైట్? ఇలా యాడ్ చేస్తూ మ్యాజిక్ రాకుతూ ఉండండి. రేపు మనం ఇంకొక యాక్టివిటీ, అంటే రేపు day 11th నుండి 10 మనం చెప్పుకున్నాం కదా ఫాస్ట్ కని, రేపటి నుండి ప్రజెంట్ లైఫ్ కి ఎలా అంటే ఒక మెట్టు ఎక్కుతున్నాం అనమాట. ఇప్పటి వరకు మన పాస్ట్ కి అంటే మన గతం గురించి మనం ప్రాక్టీస్ చేసాము. రేపటి నుండి ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తుకి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఓకే, ఏమైనా క్వశ్చన్స్ కానీ ఇందులో ఏమైనా ఉంటే మీరు అడగవచ్చు. స్క్రీన్ షాట్ ఏమైనా తీసుకున్నారా మేజర్, లేకపోతే నేను తీసుకున్నా? మేబీ ఈరోజు సండే కదా, సో తక్కువ మంది అటెండ్ అవుతారు అనుకున్నాను, but thank you for joining.
సో ఇందులో ఏమైనా క్వశ్చన్స్ లాంటివి ఇంకేమైనా ఉన్నాయా? ఈరోజు యాక్టివిటీ షేరింగ్, ఈరోజు ప్రాక్టీస్ ఎంతమంది చేశారు అనేది ఏమైనా షేరింగ్స్ ఉన్నాయా? Okay, no Madhu outside. Okay, Sagar Babu reach చేయలేదు. No problem. So I hope no sharings today. ఎవరైతే యూట్యూబ్ నుండి వాచ్ చేస్తున్నారో ఖచ్చితంగా యాక్టివిటీస్ని ఫాలో కండి. మీకు కావాలి, నాకు గైడెన్స్ కావాలి అనుకున్నప్పుడు మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. ఏమైనా క్వశ్చన్స్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే.